స్వామీజీ, ఈ యొక్క రామకొండ చరిత్ర గురించి కొంచెం మాకు చెప్పరా?
ఇది విశేషం అన్నట్లు. ఇది రామకొండ క్షేత్రం అంటే కోయిలకొండ మండలం, మా పాలమూరు జిల్లా. ఈ రామం రామం అన్న క్షేత్రాలతో కూడుకుని ఉన్నదే మన ప్రదేశం అయింది అన్నట్లు.
స్వామి
ఇది నైరుతి దిశలో వస్తున్నట్లు మధ్య భాగంలో పైడాల క్షేత్ర సమాధి ఉంటుంది అన్నట్లు. నైరుతిలో ఉండేవాడు రామకొండ రామస్వామి, ఆగ్నేయులు ఉండేవాడు కందూరు రామలింగ స్వామి, వాయువులో ఉండేవాడు దొనగుట్ట రామలింగ స్వామి, ఆ యాకమ్ర రామలింగ స్వామి. ఉత్తరంలో వచ్చేది పాంబండ రామలింగ స్వామి, అంబు రామలింగ స్వామి, దామకొండం రామలింగ స్వామి, బుగ్గ రామలింగ స్వామి. ఈశాన్య దిశలో వచ్చేది రామేశ్వరం రామలింగ స్వామి. ఇది పుణ్యక్షేత్రం అన్నట్టు. అన్ని క్షేత్రాల్లో సాధులు సంతులు క్షేత్రాలు నడుస్తున్నాయి. కానీ ఇది మన రామకొండ విశేషం ఏంటిదంటే ఆదివారం అమావాస్య రోజు మాత్రమే ఇక్కడ లక్షల్లో కాదు, పదులలో కాదు, వందల కోట్లలో కూడా చేరుకునే అవకాశాలు ఇక్కడ ఉంటాయన్నట్టు. ఎందుకంటే ఇది పుణ్యక్షేత్రం కాబట్టి
స్వామి స్వామి ఒక చిన్న డౌట్ స్వామి, చిన్న డౌట్ స్వామి, ఆదివారం అమావాస్య రోజు ఎందుకు జరుపుతారు ఇక్కడ?
ఎక్కడ లేకుంటుంది అన్నట్లు. ఎక్కడ నభూతి నా భవిష్యత్ వెనక కానీ ముందల కానీ ఎక్కడ రామక్షేత్రాల్లో ఆదివారం అమావాస్య పుణ్యక్షేత్రంగా మార్చబడలేదు. ఇప్పుడు చూస్తున్నాం కందూరు రామలింగ స్వామి ఎప్పుడు చేస్తున్నాం, అప్పుడు ఉగాది అప్పుడు చేస్తున్నాం. పామండ రామలింగ స్వామి ఉగాది అప్పుడు చేస్తున్నాం. దొనకొండ రామలింగ స్వామి శివరాత్రి అప్పుడు చేస్తున్నాం. యాకమ్ర రామలింగ స్వామి శివరాత్రి అప్పుడు చేస్తున్నాం. రామేశ్వర రామలింగ స్వామి శివరాత్రి అప్పుడు చేస్తున్నాం. జడల రామలింగ స్వామికి నల్గొండ శివరాత్రి అప్పుడు చేస్తున్నాం. కానీ విశేషంగా కోటి లింగాల్లో ఒక లింగమైన రామకొండ రామలింగ స్వామి ఈ కోటి లింగాలు స్థాపించిన దాంట్లోనే విశేషంగా అంటేనే రామలింగ స్వామి, కోయిలకొండ రామలింగ స్వామి. ఎందుకంటే ఇక్కడ ఆదివారం అమావాస్య రోజు ఎంతో పవిత్రమైన దినం ఇది. ఇక్కడ ఉన్న చెట్టు కానీ ఆకు కానీ ఏది తీసుకుపోయి పొగ వేసుకున్నా ఎన్నో కోరికల్ని ఇష్టసిద్ధుల్ని వశం చేస్తాయని. దాని కొరకే సాధులు, సంతులు, యోగులు, మునులు, సిద్ధులు, అవధూతులు, గురుహస్తులు, సన్యాసులు, జటాయుగులు, అటాయుగులు అందరికీ కూడా నిలయమైందే ఈ రామకొండ రామలింగ స్వామి. ఈ రాముని పుణ్యక్షేత్రంలో మనం ఏది స్వీకరించినా అది కల్పవృక్షం లాంటిది అన్నట్టు. మనం తీసుకొని పోయి సంకల్ప సిద్ధి చేసుకుని ఒకసారి పొగ వేసుకున్నామా దానివల్ల నీ కోరికలన్నీ ఇష్ట కోరికలన్నీ నెరవేరుతున్నాయి. కాబట్టి ఎందరెందరో మహనీయులు ఈ కొండని ప్రవేశం దర్శిస్తున్నారు, పూజిస్తున్నారు, ఆశ్రయిస్తున్నారు. కాబట్టి ఆదివారం అమావాస్య రోజు వచ్చే ప్రతి అమావాస్య కూడా ఇంత లక్షల్లో వేలల్లో కోట్లలో ఉంటుంది. ఈసారి విశేషంగా ఏమిటంటే పైడాల క్షేత్ర భజన మండలితో రావడం విశేషమైంది. ఎందుకంటే ఇది నాదబ్రహ్మంగా మార్చాలి. ఈ నాదబ్రహ్మం వల్ల యావత్ భూమండలం అంతటా సుఖశాంతులతో ప్రేమ ఆనందాలతో ఉండాలని కోరుకుంటూ ఈ శ్రీరామ
స్వామి స్వామి ఇక్కడ ఋషులు మునులు కూడా తపస్సు చేశారంట.
చాలా మంది తపస్సులు చేశారు. నిన్నటికి మొన్నటికి ఎన్నటికి చేసిండు. మన మన మొన్న మొన్న మనకు దగ్గరలో అందుబాటులో ఉన్నప్పుడు చేసిన వాడు ఒక్కడే ఒక్కడు పైడాల క్షేత్ర నలభై ఒక్క రోజు అనుష్ఠానం పైలో గోలో చేసుకున్నాడు. ఎందరెందో మహనీయులు చేసుకున్నారు కానీ గుర్తింపు లేకుండా పోయారు. కానీ ముందొచ్చే తరానికి మాత్రం ఇక్కడ విశేషంగా సాధులు, సంతులు, యోగులు, మునులు, ఋషులు వస్తుంటారు. ఇది ఆదివారం అమావాస్య పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఈ క్షేత్రంలో ఎన్నో మహిమలు వెలుసు.